నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. విపత్తుల వేళ ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందిని చూస్తే ప్రజలు నిశ్చింతగా ఉంటారని కేంద్ర హోంమంత్రి అమిత్ షా తెలిపారు. ఎన్డీఆర్ఎఫ్ సేవలను ఇతర దేశాల నేతలు ప్రశంసించారని గుర్తు చేశారు. విజయవాడ సమీపంలోని కొండపావులూరులో నిర్వహించిన ఎన్డీఆర్ఎఫ్ ఆవిర్భావ వేడుకల్లో అమిత్ షా మాట్లాడారు. మోదీ, చంద్రబాబు నాయకత్వంలో రాష్ట్రంలో మూడింతల ప్రగతి సాధిస్తాం. ఆరు నెలల్లో ఏపీకి మూడు లక్షల కోట్ల విలువైన సహకారం అందించాం. విశాఖ ఉక్కుకి పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు ప్రకటించాం. ఆంధ్రుల ఆత్మ గౌరవంతో ముడిపడిన విశాఖ స్టీల్ ప్లాంట్ ని ముందుకు తీసుకువెళ్తాం. హడ్కో ద్వారా అమరావతికి ఇరవై ఏడు వేల కోట్ల సాయం అందిస్తున్నాం. రెండు వేల ఇరవై ఎనిమిది లోపు ఏపీ మొత్తం పోలవరం ద్వారా నీళ్లు పారిస్తాం. విశాఖ రైల్వే జోన్ కి కూడా పట్టాలెక్కించామని అమిత్ షా తెలిపారు.
अभी दो दिन पहले ही कैबिनेट में विशाखापट्टनम के स्टील प्लांट के लिए ग्यारह हजार करोड़ रुपए की इन्वेस्टमेंट की घोषणा, मदद की घोषणा नरेंद्र मोदी जी ने की है।
ఇంతకు ముందు మూడు రోజుల క్రితమే కేబినెట్ లో తీసుకున్నటువంటి నిర్ణయం మాధ్యమంగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ కి, వైజాగ్ స్టీల్ ప్లాంట్ కి పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయల మేరకు సహాయాన్ని, అంటే సపోర్ట్ ని ప్రకటించినటువంటి విషయం మనందరికీ తెలుసు.
इसमें ग्यारह हजार करोड़ रुपए से ज्यादा महत्वपूर्ण यह है कि आंध्र का गौरव ऐसा विशाखापट्टनम स्टील प्लांट अब लंबे समय तक चलने वाला है, वो सुनिश्चित हो गया है।
ఇక్కడ పదకొండు వేల కోట్ల రూపాయలు అనేది ప్రధానం కాదు. ఇక్కడ ఏదైతే ఆంధ్ర యొక్క ఆత్మ గౌరవంతో ఈ ఈ ప్లాంట్, వైజాగ్ స్టీల్ ప్లాంట్ ముడిపడి ఉన్నదో దాన్ని ముందుకు తీసుకుని వెళ్తూ మరింత అభి మరింత అభివృద్ధి పదంలో నడిపించడం అనేది ఇది సునిశ్చితమైందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను.
अमरावती राजधानी की जो कल्पना चंद्रबाबू जी ने की थी और मोदी जी ने जिसका भूमि पूजन किया था, वो पूरे अमरावती प्रोजेक्ट को एक प्रकार से दरकिनार किया था। मोदी जी ने ये छह महीने में सत्ताईस हजार करोड़ रुपया अमरावती प्रोजेक्ट के लिए हुडको और वर्ल्ड बैंक के माध्यम से देकर चंद्रबाबू नायडू जी की कल्पना की राजधानी बनाने का काम स्पीड से आगे बढ़ाने का काम किया है।
ఏదైతే అమరావతిని రాజధానిగా అప్పట్లో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం చేశారో అది గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో.
ఏ విపత్తు వచ్చినా ఎన్డీఆర్ఎఫ్ మొదట ఉంటుందని సీఎం చంద్రబాబు అన్నారు. జపాన్, నేపాల్, తుర్కియాలో ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు సేవలు అందించిందని ఆయన గుర్తు చేశారు. రాష్ట్ర యంత్రాంగం పరిష్కరించలేని సమస్యల్ని ఎన్డీఆర్ఎఫ్ పరిష్కరించిందని చెప్పారు. విజయవాడ సమీపంలోని కొండపావులూరులో నిర్వహించిన ఎన్డీఆర్ఎఫ్ ఆవిర్భావ వేడుకల్లో ఆయన మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తో కలిసి చంద్రబాబు పాల్గొన్నారు.
ఎన్డీఆర్ఎఫ్ పెట్టాలని బైఫర్కేషన్లో పెట్టడం, దాన్ని ఫాలో అప్ చేసినప్పుడు రెండు వేల పద్నాలుగులో ఎన్డీఏ ప్రభుత్వం ఆనాటి మంత్రి, హోమ్ మినిస్టర్ అయినటువంటి రాజ్నాథ్ సింగ్ గారి చేతుల మీదుగా ఫౌండేషన్ చేసుకున్నాం. అదే మరి National Institute of Disaster Management క్యాంపస్కి అయితే రెండు వేల పద్దెనిమిది అప్పటి ఉపరాష్ట్ర ముఖ్య ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారి చేతుల మీదుగా శంకుస్థాపన చేసుకున్నాం. ఈ రెండు కూడా దగ్గర దగ్గర మనం చూస్తే యాభై ఎకరాల భూమి ఇచ్చాం. ఈరోజు పూర్తి క్యాంపస్ పూర్తి చేసి అమిత్ షా గారి చేతుల మీదుగా ఈరోజు ఫౌండేషన్ మళ్ళా ఇనాగరేషన్ చేసుకున్నాం. దీనికి మనస్ఫూర్తిగా కేంద్ర ప్రభుత్వాన్ని అభినందిస్తున్నాను. ఆ రోజు స్టార్ట్ చేసింది కేంద్ర ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం. మళ్ళీ ఈరోజు మనం దీన్ని ఇనాగరేషన్ చేసుకోవడం కూడా వారి చేతుల ద్వారా చేసుకునే పరిస్థితికి వచ్చాం. ఎప్పుడు కూడా ఎన్డీఆర్ఎఫ్ అనేది నేను చాలా సందర్భాల్లో చూశాను. ఏ డిజాస్టర్ వచ్చినా ఫస్ట్ గుర్తొచ్చేది ఎన్డీఆర్ఎఫ్ఏ గుర్తొస్తుంది. ఏ డిపార్ట్మెంట్లో ఎప్పుడు ఎవ్వరూ చేయలేని పనులు ఏదైనా ఉంటే అది చేయగలిగే శక్తి ఎన్డీఆర్ఎఫ్ ఉంది. అది వాటర్లో కావచ్చు, ల్యాండ్ మీద కావచ్చు, లేకపోతే క్రిటికల్ జంక్చర్లో ఫారెస్ట్లో కావచ్చు, ఎక్కడైనా సరే సమర్థవంతంగా ఎదుర్కొంటున్నారు. కొన్ని లక్షల మంది ప్రాణాలు కాపాడారు. కొన్ని లక్షల మందిని ఈ యొక్క విపత్తు వచ్చినప్పుడు వాళ్ళు కాపాడే పరిస్థితికి వచ్చారు. మన దేశమే కాకుండా విదేశాల్లో విపత్తు వస్తే రెండు వేల పదకొండు జపాన్ ట్రిపుల్ డిజాస్టర్ వచ్చినప్పుడు, రెండు వేల పదహైదు నేపాల్లో డిజాస్టర్ వచ్చినప్పుడు, రెండు వేల ఇరవై మూడు టర్కీ భూకంపం వచ్చినప్పుడు సేవలు అందించిన ఘనత ఈ ఎన్డీఆర్ఎఫ్కే దక్కిందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
నేను పర్సనల్గా కూడా చూశాను, అన్ని చాలా సంక్షోభాలు చూశాను, కానీ హుద్హుద్ చూశాను, విజయవాడ ఫ్లడ్స్ చూశాను. ఎవ్వరూ రాష్ట్ర ప్రభుత్వంలో ఉండే అధికార యంత్రాంగం చేయలేని.
గిరిజనులు సంఘటితంగా ఉంటూ నాయకత్వ లక్షణాలు పెంచుకోవాలని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు పిలుపునిచ్చారు. విజయవాడ తుమ్మలపల్లిలో నిర్వహించిన గిరిజన ఆదివాసీ సమ్మేళనంలో ఆయన పాల్గొన్నారు. గిరిజన ఉత్పత్తులకి ప్రభుత్వాలు ప్రాధాన్యత ఇవ్వాలని, వాటికి మార్కెటింగ్ సౌకర్యం కల్పించాలని కోరారు. ఆదివాసుల అభివృద్ధికి ప్రధాని మోదీ అనేక పథకాలు తెస్తున్నారని వెంకయ్యనాయుడు తెలిపారు. వాటిని సద్వినియోగం చేసుకునేలా అధికారులు మార్గనిర్దేశం చేయాలని చెప్పారు. తండాల్లో అక్షరాస్యత పెంపునకి పెద్దపీట వేయాలని అన్నారు. గిరిజనులు వారి స్వభాషతో పాటు తెలుగు, ఆంగ్లం నేర్చుకోవాలని పిలుపునిచ్చారు.
ఈ అభివృద్ధి విషయంలో ఆదివాసీలకు చాలా నేర్పించాలి, వాళ్ళకేం తెలవదని చాలా మంది పట్టణాల్లో ఉండేవాళ్ళు అనుకుంటారు. అది కాదు, గిరిజనుల నుంచి నేర్చుకోవాల్సింది చాలా ఉంది పట్టణాల్లో ఉండేవాళ్ళకి. ఆదివాసీలంటే మూలవాసులని అర్థం, మూల మొదట్లో ఉండేవాళ్ళని. వారి జీవితం మన సనాతన విధానాలైన సత్యం, నైతిక విలువలు, నిరాడంబరతను ప్రతిబింబిస్తుంది. ఈ సనాతన ధర్మాన్ని పాటిస్తున్న వారిలో ప్రథములు ఆదివాసీలు, గిరిజనులు. వారి కళాఖండాలు, వారి హస్తకళలు ఎప్పటికీ ప్రత్యేకంగా ఉంటాయి. ఆ కళాఖండాలను, ఆ సాంస్కృతిక వారసత్వాన్ని, ఆ సంపదను కాపాడుకోవడం ప్రభుత్వాలు వాటికి ప్రాధాన్యత ఇవ్వాల్సినంత ఎంతో ఉందని చెప్తున్నాను. గిరిజనులు తయారు చేసే వాటికి సరైన మార్కెటింగ్ లేదు, సరైన సహకారం లేదు. మార్కెటింగ్ సౌకర్యాలు కల్పించాలి. మధ్య దళారుల యొక్క బారిన వాళ్ళు పడకుండా వాటిని నేరుగా అమ్ముకునేందుకు గిరిజన కార్పొరేషన్లు ఉన్నాయి. వాటిని మరింత పటిష్టం చేసి గిరిజనులకు గిట్టుబాటుగా న్యాయమైన సహజమైన ధర వాళ్ళకు వచ్చేట్టుగా చూడడం అవుతుందో ప్రభుత్వం దానికి ప్రాధాన్యత ఇవ్వాలి. ఈ మధ్య చూశాను నేను, అరకు అరకులో కాఫీ అంటే దానికి ప్రత్యేకత ఉంది. ఒక అబ్బాయి అరకులో నుంచి అక్కడ పండే యొక్క పంటను తీసుకొచ్చి విశాఖపట్నంలో ఒక చిన్న హోటల్ లాంటిది పెట్టాడు. ఎంఎస్సి చదివి నేను వెళ్ళి ఆ హోటల్ ప్రారంభించా, తిన్నాను. నేను తిని దాన్ని ట్వీట్ చేశాను. నేను ట్వీట్ చేస్తే మళ్ళీ ఆంధ్రజ్యోతి వాళ్ళు, ఈనాడు వాళ్ళు మళ్ళీ దానికి ప్రాముఖ్యత ఇచ్చారు. మళ్ళీ అక్కడి నుంచి నిదానంగా అది బీబీసీ దాకా వెళ్ళింది. బీబీసీ వాడు కూడా దాని గురించి పేర్కొన్నాడు. గిరిజనులు కూడా సంఘటితం కావాలి. అమ్మ భాష కళ్ళ లాంటిది.
టీడీపీ సభ్యత్వాలు కోటి చేయించిన ఘనత మంత్రి నారా లోకేష్ కి దక్కుతుందని మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎన్ఎస్ వర్మ తెలియజేశారు. పార్టీకి భవిష్యత్తు లేదన్న వారందరికీ యువగళంతో ఆయన సమాధానం చెప్పారని అన్నారు. నారా లోకేష్ కి డిప్యూటీ సీఎం పదవి ఇవ్వాలని కోరారు. పిఠాపురంలో నిర్వహించిన మీడియా సమావేశంలో వర్మ మాట్లాడారు.
లోకేష్ గారు ఉప ముఖ్యమంత్రి కోరుకున్నారని ప్రశ్న వేస్తున్నారు కదా, ఏ అడిగితే తప్పేంటి? అలా పొలిటికల్ రాజకీయ పార్టీలు ఎలా ఉంటాయంటే, నిన్న కాక మొన్న జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు, సీఎం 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 అన్నారు, అంటున్నారు లేదా?
మన దగ్గరికి వచ్చాడు జగన్మోహన్ రెడ్డి, ఓడిపోయిన నెలకు రెండు నెలలకు వరదలకు.
అవును సార్.
మరి సీఎం సీఎం అనలేదా రమణక్కపేటలో? అక్కడ అన్నారు లేదా?
అన్నారు సార్.
అంటే ఆ పార్టీలో ఉన్న కార్యకర్తల కోరిక ఎలా ఉంటుందంటే వెంటనే చంద్రబాబు నాయుడు దింపేసి జగన్మోహన్ రెడ్డిని ఎక్కించేయాలని ఉంటుంది. అంటే ఆ పార్టీలో వాళ్ళ ఇంట్రెస్ట్, వాళ్ళ మనోభావం, వాళ్ళ కసి. అలాగే జనసేన ఉంది, మళ్ళీ కళ్యాణ్ గారు సీఎం కావాలని అడగరు ఆ కార్యకర్తలు. అది కూడా ఎప్పుడు అవ్వాలి అన్నది ఒక ఆలోచనతో ఆ కార్యకర్తలు పనిచేస్తూ ఉంటారు. అలాగే తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నాం, చంద్రబాబు నాయుడు సీఎం సీఎం అనేవారు కదా, లోకేష్ పాదయాత్రలో సీఎం సీఎం అనేవారు కదా.
రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ అమరావతి వారి ఆదేశాల ప్రకారం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి కె రత్నప్రసాద్ జిల్లా న్యాయ సేవాధికార సంస్థ భవనం నందు ఏలూరులోని లింగ నిర్ధారణ కేంద్రాల సిబ్బందికి ముందస్తు లింగ నిర్ధారణ చేయడం వలన కలిగే అనర్థాలపై వాటికి తీసుకునే చట్టపరమైన చర్యలపైన అవగాహన కల్పించారు. నేటి సమాజం ఎంతో అభివృద్ధి చెందుతుందని, ఈ పరిస్థితుల్లో కూడా కొన్ని పరీక్ష కేంద్రాల్లో స్వలాభం కోసం ఇటువంటి పరీక్షలు చేస్తున్నారని, వీటిని నివారించవలసిన బాధ్యత ప్రభుత్వ అధికారులతో పాటు సమాజం పైన కూడా ఉందని తెలిపారు.
Secretary Davis President Bar Association Eluru city గారికి, వెంకటేశ్వర గారికి, స్టాఫ్ మెంబర్స్, మీడియా. Good evening. ఇప్పుడు ఆల్రెడీ చాలామంది వక్తలు చెప్పారు, స్పీడ్ థ్రిల్స్ బట్ కిల్స్ అని చాలా మంది చాలా చోట్ల చదువుంటారు. ఇప్పుడు మనం స్పీడ్ దానికంటే ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎంతమంది టూ వీలర్స్ ఉన్నాయి? భగవాన్ అంటే చెప్పండి, మా ప్రాణం కంటే ఈ రీజన్ స్కూటర్ చేతులు. Can we think that? లేకపోతే జుట్టు ఊడిపోతుంది చూసాం. మన కోసం మన ఇంట్లో ఎదురు చూసే వాళ్ళు ఎప్పుడూ ఉంటారు. ఒకవేళ హెల్మెట్ పెట్టుకోకపోతే వన్ థౌసండ్ రూపీస్ ఫైన్. దానికి కూడా మనం పోలీసులకి గొడవ వేసుకుంటాం, మన ఐడి కార్డు చూపిస్తా ఉంటాం, లేకపోతే కోర్టుకు వచ్చి మాట్లాడతాం. మనం బైక్ కొన్న వెంటనే ఎవరి రిలీజియస్ ఫీలింగ్స్ బట్టి వాళ్ళు పూజలు చేయించుకుంటాం, ఇవి చేస్తాం, we feel a party.
But we don't concentrate on buying at least helmet, which is thousand rupees minimum. I think thousand seven hundred
దాన్ని అవాయిడ్ చేయడం కోసం ఇప్పుడు వెహికల్స్, న్యూ వెహికల్స్ తీసినప్పుడు వాళ్ళు.
వచ్చేస్తుంది అవర్ సెల్ఫ్స్. ఎందుకంటే లా డిపార్ట్మెంట్ లో ఉన్నాం మనం. హెల్మెట్స్, టూ వీలర్స్ ఉన్న వాళ్ళందరూ హెల్మెట్స్ పెట్టుకొని కంపల్సరీగా ఉంటాం. కారు ఉన్న వాళ్ళు use seat belts. Major accidents, even back seat లో కూర్చున్నా కూడా బెల్ట్ పెట్టుకోకపోతే యాక్సిడెంట్ అయ్యి చనిపోయిన సందర్భాలు ఉంటాయి. So these are the basic things which మనం కంప్లై చేసుకుంటే మన ఆరోగ్యం బాగుంటుంది, మన ఇంట్లో వాళ్ళకి బాగుంటుంది. దీన్ని జ్యుడిషియల్ ఆర్డర్ కన్నా వచ్చేంత వరకు మనం చేసుకుంటాం. Let us one thousand fifteen hundred yeah five hundred పెట్టి దాన్ని అది బెటరా లేకపోతే లైఫ్ లాంగ్ మెడిసిన్స్ తీసుకోవడం బెటరా? ఆలోచించి అందరూ వాళ్ళందరూ హెల్మెట్స్ వాడతారు.
ఏలూరు నగరంలోని రామకోటి ప్రాంగణంలో ప్రముఖ వ్యాపారవేత్త ఉషా బాలకృష్ణ ఆధ్వర్యంలో లయన్స్ క్లబ్ అధ్యక్షులు మానేపల్లి రామారావు నేతృత్వంలో ఈ రోజు ఉదయం ఉచిత నేత్ర వైద్య శిబిరం జరిగింది. సందర్భంగా రామారావు మీడియాతో మాట్లాడారు.
ఎందుకు నేను చేయిస్తాను. ఆరో రేపే చూస్తారు. రేపు మీకు ఆపరేషన్ ముందు మళ్ళీ డాక్టర్ గారు పరీక్ష చేస్తారు. చూసినప్పుడు చెప్పండి మీరు, మీ కన్ను కూడా ఎలాగుంది, నాకు ఆపరేషన్ అయింది కదా అని చూసి చెప్తారు. ఒకవేళ పొర కట్టిందమ్మా తీద్దామంటారు, లేదంటే మందులు రాస్తారు. ఆపరేషన్ అయిపోయాక రెండు కళ్ళల్లో వేసుకుని మందులు వేసుకుంటే ఆ పొర కొంచెం తగ్గుతుంది. సరే అంటే హాస్పిటల్ పేరే, మా పేర్లేదు. అందరికీ నమస్కారం అండి. పరమహంస యోగానంద నేత్రాలయం వేమగిరి వారిచే ఈరోజు రామకోటి ప్రాంగణంలో ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుందండి. ఇప్పటి వరకు సుమారు ఒక అరవై మంది వరకు కంటి వైద్య పరీక్షలు నిర్వహించాము. అందులో భాగంగా కొంతమందికి కళ్ళజోళ్ళు, చెత్తవరపు కళ్ళజోడు దగ్గరికి దూరం చూపుకి అవసరమైన వారికి కళ్ళజోళ్ళు కూడా అతి తక్కువ ధరకి అందించడం జరిగింది. ఇప్పటి వరకు ఎనిమిది మందికి కంటి శుక్ల ఆపరేషన్ నిమిత్తమే మా హాస్పిటల్కి తీసుకొని వెళ్ళి వాళ్ళకి రేపు ఆపరేషన్ చేసి మళ్ళీ మంగళవారం తీసుకొచ్చి ఇదే ప్రాంగణంలో దించడం జరుగుతుందండి. ఈ అవకాశాన్ని మాకు కల్పించిన లయన్స్ క్లబ్ మానేపల్లి రామారావు గారికి, అలాగే ఉషాబాల చిట్ ఫండ్ కంపెనీ వారికి, అదే.
ఈరోజు రామకోటి ప్రాంగణంలో పరమహంస యోగానంద నేత్ర వైద్యశాల వారిచే ఉచిత నేత్ర వైద్య శిబిరము నడుపుతున్నది. ఈ కార్యక్రమం గత ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నాం. ఇప్పటికి తొమ్మిది వేల మందికి ఉచితంగా ఆపరేషన్ చేయడం జరిగింది. దీనికి స్పాన్సరు ఉషా బాలకృష్ణ గారు చేస్తున్నారు. ఈ వేమగిరి హాస్పిటల్ వారు చాలా చాలా ఇంతవరకు మనం తొమ్మిది వేల మందిలో ఒక్కడు కూడా కంప్లైంట్ లేదు. చాలా చింతలపూడి, అశ్వారావుపేట, బందరుపేట ఇలా దూర ప్రాంతాల నుంచి కూడా వస్తున్నారు. ఈ కార్యక్రమం చాలా చాలా దిగ్విజయంగా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మా ఫ్రెండ్స్ అందరూ కూడా వచ్చి సేవ చేస్తున్నారు. వాళ్ళకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ వేమగిరి హాస్పిటల్ వారు వాళ్ళ వాహనంలో తీసుకెళ్ళి టిఫిన్, భోజనం అన్నీ కూడా వాళ్ళే పెడతారు. ఆపరేషన్ అయిన తర్వాత ఒక రోజు అబ్జర్వేషన్ పెట్టుకుని మళ్ళీ తిరిగి తీసుకొచ్చి మళ్ళీ ఏలూరులోనే దింపుతారు.
పార్లమెంట్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ని అవమానిస్తూ వ్యాఖ్యలు చేసిన కేంద్ర హోంమంత్రి అమిత్ షా విజయవాడ పర్యటనను వ్యతిరేకిస్తూ వామపక్ష పార్టీల రాష్ట్ర పిలుపు మేరకు ఆదివారం ఏలూరులోని పాత బస్టాండ్ వద్ద నిరసన కార్యక్రమం నిర్వహించారు. అమిత్ షా గో బ్యాక్ అంటూ నినాదాలు చేయడం జరిగింది. ఈ సందర్భంగా న్యూ డెమోక్రసీ నగర కార్యదర్శి భద్ర వెంకట్రావు, పౌర హక్కుల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు నంబూరు శ్రీమన్ నారాయణ, సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు కె శ్రీనివాసులు మాట్లాడారు.
కాపాడాలి రాజ్యాంగ హక్కులను, రాజ్యాంగ హక్కులను, రాజ్యాంగ ప్రతిఫలాలను, రాజ్యాంగ. Down down Amit Shah, down down Amit Shah, down down Amit Shah. Go back, go back, Amit Shah, go back, go back, go back, Amit Shah, go back. Down down Amit Shah, down down Amit Shah, down down Amit Shah. Go back, go back, Amit Shah, go back. Ambedkar అవమానించిన అమిత్ షా, అంబేద్కర్ అవమానించిన అమిత్ షా. వామపక్షాల ఐక్యత, వామపక్షాల ఐక్యత. అమిత్ షా వెంటనే, అమిత్ షా వెంటనే, అమిత్ షా వెంటనే. Go back, go back, Amit Shah, go back.
C P M Eluru జిల్లా కార్యదర్శిని. అమిత్ షా హోంమంత్రి ఈ రోజు రేపు మన ఆంధ్రప్రదేశ్ లో పర్యటిస్తున్నారు. అతని రాష్ట్రానికి వీల్లేదు, వెనక్కి వెళ్ళాలి, రావద్దని డిమాండ్ చేస్తూ వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో ఈ రోజు ఈ నిరసన తెలియజేస్తున్నాం. కేంద్ర హోంశాఖ మంత్రిగా ఆయన దేశంలో ఎక్కడైనా పర్యటించే అధికారం హక్కు ఆయనకున్నాయి. అయినా మేము కాదనేది ఎందుకంటే ఆయన దేని సాక్షిగా ప్రమాణం చేశాడో మన భారత రాజ్యాంగం నూట నలభై ఐదు కోట్ల మందిని నిర్దేశించిన రాజ్యాంగం, ఆ రాజ్యాంగాన్ని అవమానించేలాగా, ఆ రాజ్యాంగాన్ని రచించినటువంటి అంబేద్కర్ను అవమానించేలాగా, హీనపరిచేలాగా నిండు పార్లమెంటు సభలో అవమానించాడు. అలాంటి రాజ్యాంగాన్ని రాజ్యాంగాన్ని రాసినటువంటి అంబేద్కర్ను అవమానించినటువంటి అమిత్ షా ఈ రాష్ట్రానికి వచ్చేటువంటి హక్కు అధికారం ఎట్టి పరిస్థితుల్లో లేవు. అలాగే ఈ రాష్ట్రానికి వస్తారు, ప్రత్యేక హోదా గురించి మాట్లాడరు, విశాఖ ఉక్కు ప్రైవేట్ ప్రైవేటీకరణ చేయమని చెప్పరు, పోలవరం నిర్వాసితులు ప్యాకేజ్ ఇస్తామని చెప్పరు, కడప ఉక్కు ఫ్యాక్టరీ గురించి మాట్లాడరు. ఈ రకంగా రాష్ట్ర ప్రయోజనాల గురించి కూడా మాట్లాడినటువంటి వీళ్ళకి ఇక్కడ రావడం అనేది ఖర్చు దండగా, మన శ్రమ దండగా. అందుకని అమిత్ షా రావద్దు, ఇక్కడికి రావడానికి వీలేదు. ఆయన్ని ఇక్కడికి ఆహ్వానిస్తున్నటువంటి కూటమి పార్టీల నాయకులు కూడా సిగ్గుపడాలి.
కార్యదర్శి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ ఏలూరు. ఈరోజు వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఆంధ్ర పర్యటనకు వస్తున్నటువంటి నేపథ్యంలో రావద్దు రావద్దు అమిత్ షా ఆంధ్రాలో అడుగు పెట్టొద్దు అనేటటువంటి నినాదంతో నిరసన కార్యక్రమాలు చేపడుతున్నాం. ప్రజాస్వామ్యంలో కొన్ని రాజ్యాంగ హక్కులు ఉన్నాయి. ఆ రాజ్యాంగ హక్కులు కల్పించి ఆ రాజ్యాంగ హక్కులను రాసించిన రచించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి పార్లమెంటు సభ్యులు సాక్షిగా హోంమంత్రి అమిత్ షా వ్యాఖ్యలు చేశారు. ఇది చట్టరీత్యా నేరం, ఇది అప్రజాస్వామికం. కనుక రాజ్యాంగబద్ధంగా అమిత్ షాని అమిత్ షా మీద కేసు పెట్టవలసిన బాధ్యత ప్రభుత్వ యంత్రాంగం మీద ఉంటుంది, కేంద్రం మీద ఉంటుంది. అటువంటి రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ని, రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని హేళన చేసి మాట్లాడేటటువంటి అమిత్ షా ఆ సీట్లో కూర్చునేటటువంటి హక్కు కూడా లేదు. ఎందుకంటే ప్రజల యొక్క ప్రజాస్వామ్య హక్కులను రచించినటువంటి ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని హేళన చేసి మాట్లాడే వ్యక్తి ఎవరైనా ఆ సీట్లో కూర్చునే హక్కు లేదు. అటువంటి అమిత్ షా ఆంధ్రప్రదేశ్ కి అడుగు పెట్టడం అంటే ఆంధ్రప్రదేశ్ హక్కులను కాలరాసే యొక్క ఓ దుర్మార్గమైన ఆలోచనతో ఆంధ్రప్రదేశ్ అడుగు పెట్టారు.
కాంప్లెక్స్ ఎరువుల ధరలు దారుణంగా పెంచివేయడం తగదని ఆంధ్రప్రదేశ్ క్రైస్తవ జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్ ఆందోళన వ్యక్తం చేశారు. ఈ రోజు ఏలూరులోని అన్ని భవనంలో పెంచిన ఎరువుల ధరలపై ఆయన మాట్లాడారు. ఎరువుల ధరలు పెంచడం వలన రైతులపై విపరీతమైన భారం పడుతుందని ఈ సందర్భంగా తెలియజేశారు. రైతులు వరి కుప్పలు వేసుకుని ఫిబ్రవరి మార్చి నెలలో ఉప్పల నూర్పిడి చేసి ధాన్యం అమ్ముకుంటారని, కాబట్టి రైతుల వద్ద ఉన్న ధాన్యాన్ని పూర్తిగా కొనుగోలు చేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
కె శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు కాంప్లెక్స్ ఎరువులు ధరలు విపరీతంగా పెరిగి రైతులపై భారం పడే పరిస్థితి కనబడతా ఉన్నది. ఈరోజు చూస్తే జనవరి ఒకటో తారీఖు నుంచే కాంప్లెక్స్ ఎరువుల్ని దారుణంగా పెంచిన పరిస్థితి కనబడతా ఉన్నది. ఇవాళ పది ఇరవై ఆరు ఇరవై ఆరు ఇప్పటి వరకు ధర పద్నాలుగు వందల డెబ్బై ఉంటే ఈ జనవరి ఒకటి నుంచి పదిహేడు వందల ఇరవై రూపాయలుగా ధర నిర్ణయించారు. అంటే రెండు వందల యాభై రూపాయలు ధర పెంచిన పరిస్థితి ఉన్నది. అలాగే పన్నెండు ముప్పై రెండు పదహారు ధర పద్నాలుగు వందల ఎనభై ఇరవై ఎనభై రూపాయలు ఉంటే దాన్ని పదిహేడు వందల ఇరవై రూపాయలు పెంచిన పరిస్థితి ఉన్నది. అంటే రెండు వందల నలభై రూపాయలు అదనంగా ధర పెరిగింది. అలాగే ఇరవై ఇరవై పదమూడు కాంప్లెక్స్ ఎరువు ధర ఇప్పటి వరకు పన్నెండు వందలు ఉంటే ఇప్పుడు దాన్ని పదమూడు వందలు పెంచిన పరిస్థితి ఉంది. అంటే వంద రూపాయలు భారం పడతా పడతా ఉన్నది. అంటే ఎరువులు తయారీకి సంబంధించిన ఫాస్ఫరస్, పొటాషు, నత్రజని ఇట్లాంటి ఆ ధరలు పెరిగాయని చెప్పేసి, ముడి సరుకుల ధరలు పెరిగాయని చెప్పేసి ఈరోజు ధరలు పెంచిన పరిస్థితి ఉన్నది. అంటే అంతర్జాతీయ మార్కెట్ అంటే విదేశాల నుంచి వీటిని మనం దిగుమతి చేసుకుంటున్నాము కాబట్టి అంతర్జాతీయ మార్కెట్లో ఈ ధరలు పెరిగినాయి కాబట్టి ఎరువుల ధరలు అంటే ప్రధానంగా కాంప్లెక్స్ ఎరువుల ధరలు పెంచిన పరిస్థితి ఉన్నది. అట్లాగే డిఏపి సంబంధించి కేంద్ర ప్రభుత్వం నూట డెబ్బై ఐదు రూపాయలు రాయితీ ఇస్తుంది కాబట్టి డిఏపి ధర పెరగలేదు అనేది చెప్తా ఉన్నారు. అంటే ఎరువుల ధరలు విపరీతంగా పెంచేయడం వల్ల రైతులకి ఉత్పత్తి ఖర్చులు పెరిగి ఇవాళ ధరలు రైతులు నష్టపోవాల్సిన పరిస్థితి వస్తా ఉన్నది. అంటే ఆశించిన దిగుబడులు రాకపోవడం, ఉత్పత్తి ఖర్చులు పెరిగిపోవడం, దానికి ప్రభుత్వాలే ఎరువుల ధరలు కానీ ముడి సరుకులు ఇతర యాంత్రీకరణ పరికరాలకు ధరలు కానీ విపరీతంగా పెంచేయడంతో దీంతో ఉత్పత్తి ఖర్చులు విపరీతంగా పెరిగి రైతు ప్రతి సంవత్సరం కూడా నష్టపోవాల్సి వస్తా ఉంది. ఆ మేరకు మాత్రం మద్దతు ధరలు పెంచే పరిస్థితి కనబడట్లేదు. ఇవాళ ధాన్యానికి వంద రూపాయలు, మహా అయితే అరవై రూపాయలు ఇట్లాగే ధరలు పెంచుతారు క్వింటాకు సంబంధించి. కానీ ఎరువుల ధరలు చూస్తే రెండు వందల యాభై రూపాయలు, రెండు వందల నలభై రూపాయలు ఇట్లాగా ధరలు విపరీతంగా అంటే అనేక శాతం ధరలు పెంచేయడం వల్ల కూడా రైతులకి ఇవాళ ఉత్పత్తి ఖర్చులు పెరిగి కనీసం దిగుబడి రాని పరిస్థితి, దిగుబడులు రాక తగిన ఆదాయం రాక నష్టపోతా ఉన్నారు. కాబట్టి పెంచిన ధరల్ని వెంటనే తగ్గించాలని చెప్పేసి మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున ఆ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం ఆ మేరకు ఈ ముడి సరుకు దిగుమతికి అవసరమైన రాయితీలు ఇచ్చి ఎరువుల ధరలు తగ్గించి అన్నదాతలను ఆదుకోవాల్సిన అవసరం కూడా ఉందని చెప్పేసి కోరుతా ఉన్నాం. అంటే అంతర్జాతీయ మార్కెట్లో ముడి సరుకుల ధరలు పెరిగినాయి అనే పేరుతోటి ఈ దేశంలో ఎరువుల ధరలు పెంచేయడం చాలా అన్యాయమైన విషయం. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని ఈ పెంచిన ఎరువుల ధరలు తగ్గించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున కోరుతా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.